రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుదారులు విజయ దుందుభి మోగించారు. నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు స్థానాల్లో సగానికంటే ఎక్కువ గెలిచి ఆధిక్యాన్ని చాటారు. సిద్దిపేట, కుమరంభీం, జనగామ, నిర్మల్ మినహా మిగిలిన జిల్లాల్లో కాంగ్రెస్ బలపరిచిన వారే మెజార్టీ స్థానాలను కైవసం చేసుకున్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ రెండో విడతలోనూ గట్టి పోటీ ఇచ్చి రెండు స్థానాల్లో నిలిచింది. స్వతంత్ర అభ్యర్థులు మూడో స్థానంలో నిలిచారు. బీజేపీ మద్దతుదారులకు నిర్మల్ జిల్లాలో మెజార్టీ స్థానాలు వచ్చాయి. ఏకగ్రీవాలతో కలిపి రెండు వేల రెండు వందల నలభై నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచారు. పదకొండు వందల ఎనభై ఎనిమిది పంచాయతీల్లో బీఆర్ఎస్ మద్దతుదారులు విజయం సాధించారు. రెండు వందల అరవై ఎనిమిది పంచాయతీల్లో బీజేపీ మద్దతుదారులు గెలుపొందారు. ఇండిపెండెంట్లు ఆరు వందల ఇరవై నాలుగు స్థానాల్లో గెలిచారు. వణికించే చలిలో కూడా ఓటర్లలో ఉత్సాహం వెల్లువెత్తిందని చెప్పాలి. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్ల బార్లు తీరారు. ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పల్లె ప్రజలు ఓటు వేశారు. ఈ నెల పదకొండు జరిగిన మొదటి విడతలో నమోదైన ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం పోలింగ్ కన్నా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఎక్కువగా పోలింగ్ నమోదైంది. ఆదివారం సెలవు రోజు కావడంతో పోలింగ్ శాతం పెరిగింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. రెండో విడత పంచాయతీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుదారులు విజయ దుందుభి మోగించారు. నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు స్థానాల్లో సగానికంటే ఎక్కువ గెలిచి ఆధిక్యాన్ని చాటారు. సిద్దిపేట, కుమరంభీం, జనగామ, నిర్మల్ మినహా మిగిలిన జిల్లాల్లో కాంగ్రెస్ బలపరచిన వాళ్లే మెజార్టీ స్థానాలను కైవసం చేసుకున్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ రెండో విడతలోనూ గట్టి పోటీ ఇచ్చి రెండో స్థానంలో నిలిచింది. స్వతంత్ర అభ్యర్థులు దాదాపుగా మూడో స్థానంలో నిలిచారు. బీజేపీ మద్దతుదారులకు నిర్మల్ జిల్లాలో మెజార్టీ స్థానాలు వచ్చాయి.
ఏకగ్రీవాలతో కలిపి రెండు వేల రెండు వందల నలభై నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచారు. పదకొండు వందల ఎనభై ఎనిమిది పంచాయతీల్లో బీఆర్ఎస్ మద్దతుదారులు విజయం సాధించారు. రెండు వందల అరవై ఎనిమిది పంచాయతీల్లో బీజేపీ మద్దతుదారులు గెలుపొందారు. ఇండిపెండెంట్లు ఆరు వందల ఇరవై నాలుగు స్థానాల్లో గెలిచారు. ఉడికించే చలిలో కూడా ఓటర్లలో ఉత్సాహం వెల్లువెత్తింది. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటర్లు బారులు తీరారు. ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పల్లె ప్రజలు ఓటు వేశారు. ఈ నెల పదకొండు జరిగిన మొదటి విడతలో నమోదైన ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం పోలింగ్ కన్నా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఎక్కువగా పోలింగ్ నమోదైంది. ఆదివారం సెలవు రోజు కావడంతో పోలింగ్ శాతం పెరిగింది. ఢిల్లీ రామ్లీలా మైదానంలో కాంగ్రెస్ ఓట్ చోర్ గద్దీ చోడ్ మహాధర్నా జరిగింది. ఎన్నికల్లో ఓట్ల చోరీ, ఓటర్ల జాబితా సవరణలో అక్రమాలు, ఈసీ బీజేపీ కుమ్మక్క ఆరోపణలపై కాంగ్రెస్ పార్టీ రామ్లీలా మైదానంలో మహాధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా ఓట్ చోర్ గద్దీ చోడ్ నినాదంతో జరిగిన ర్యాలీలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వద్రా తదితర జాతీయ నేతలు ఈ మహాధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
वोट चोरी, ये गद्दार लोग हैं, इन गद्दारों को आपको हटाना होगा। पार्लियामेंट में बैठकर हमारे सवालों का जवाब नहीं देती है। जो कुछ राहुल जी पूछते हैं, जो कुछ प्रियंका जी ने परसों पूछा, उसका एक सवाल भी, एक जवाब भी उस सवाल का नहीं आया। खुद वोट चोरी करके आके वहां पर गद्दी पे बैठे। इन गद्दारों को हटाना होगा। आप हटाएंगे और ये सभी लोग बीजेपी के विचारधारा को, आरएसएस के विचारधारा को खत्म करने का एक उन्होंने शपथ ली है और आपको भी उस शपथ के तहत चलना पड़ेगा।
अरे भाई, कांग्रेस के कार्यकर्ता हो, सुना है इस बात की लड़ाई हो रही है हिंदुस्तान में। भाई और बहनों, सत्य और असत्य के बीच में लड़ाई हो रही है। नरेंद्र मोदी और अमित शाह को, आरएसएस की सरकार को हिंदुस्तान से हटाएंगे। उनके पास सत्ता है, वो वोट चोरी करते हैं। देखिए आपके सामने पड़ा है, वो वोट चोरी करते हैं। दस हजार रुपए चुनाव के समय, चुनाव हो रहा है, चुनाव चोरी किया गया है। ब्राजील की महिला बाईस बार हरियाणा की वोटिंग लिस्ट में दिखाई देती है। एक पोलिंग बूथ में एक महिला दो सौ बार आती है। बीजेपी के नेता यूपी से आकर हरियाणा में वोट करते हैं, उधर भी उनका वोट है, इधर भी उनका वोट है। लाखों डुप्लीकेट वोटर हैं, वोट चोर। तो ये देश की सच्चाई है। ये छह साल का बच्चा, नब्बे साल का बुजुर्ग, ये सब जानते हैं कि नरेंद्र मोदी, अमित शाह वोट चोरी करके चुनाव जीतते हैं।
महात्मा गांधी जी, डॉक्टर बाबा साहेब अंबेडकर गरीब लोगों को वोट देकर इस देश में जो भी सरकार बनेगी, गरीब लोग वोट देने के लिए, सरकार बनाने के लिए एक मौका दिए। मगर आरएसएस गोलवाल करके सोच और विचारधारा लेके इस देश में जो सरकार बनाया नरेंद्र मोदी जी और अमित शाह, वो कानून, वो सोच, वो विचारधारा इस देश में लागू करने के लिए पिछले चुनाव में ये मांगा था चार सौ सीट। जब चार सौ सीट नहीं मिला, सर के नाम पे, एस आई आर के नाम पे, वोट चोरी के नाम पे ये दलित, आदिवासी, माइनॉरिटी और गरीब लोगों का वोट निकालने में लग गए।
कि पूरा देश देख रहा है कि ये चोरी से जीतते हैं। राहुल जी ने प्रेस कॉन्फ्रेंस की, पहले हरियाणा की बात बताई, महाराष्ट्र की बात बताई, कर्नाटक की बात बताई, बिहार में एस I R करके पैंसठ लाख वोट काट दिए गए। और अगर ये सारे प्रमाण आप अलग कर दें तो एक साफ और साधारण बात सामने आती है। आचार संहिता के समय दस दस हजार रुपए आप पहुंचा रहे हो, कोई आपको रोक नहीं रहा है। चुनाव आयोग आंख बंद कर रहा है, आंख मूंद रहा है। अगर ये चुनाव चोरी नहीं है तो क्या है? ये चुनाव आयोग भाजपा के लिए ज्ञानेश कुमार, सुखबीर सिंह संधू और विवेक जोशी, इन तीन नामों को नहीं भूलेगा। ये चाहे कितने भी बड़े बड़े, ये कितने भी इंतजाम कर लें इन लोगों को बचाने के लिए, एक दिन इन्हें इस देश को जवाब देना पड़ेगा कि किस तरह से इन्होंने हमारे वोटों का अधिकार हमसे छीनने की कोशिश की।
బీజేపీలో కీలక నియామకం జరిగింది. పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీహార్ మంత్రి నితిన్ నబీన్ నియమిస్తూ బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ నియామకం తక్షణమే అమల్లోకి వస్తుందని పార్టీ అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ ఒక ప్రకటన విడుదల చేశారు. పార్టీ పార్లమెంటరీ బోర్డు నియామకానికి ఆమోదం తెలిపిందని పేర్కొన్నారు. బీజేపీ పార్లమెంటరీ బోర్డు బీహార్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న నితిన్ నబీన్ను పార్టీ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నియమించిందని ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కేబినెట్ ప్రక్షాళనకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని వెల్లడించారు. త్వరలోనే నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తాను కేబినెట్లోకి వెళ్తాన్న వార్తలు అవాస్తవం అన్నారు మహేష్ గౌడ్.
సోషల్ మీడియాలో కావాలనే అసత్యాలు ప్రచారం చేస్తున్నారన్నారు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. తాను కాంగ్రెస్లోకి వెళ్లడానికి కారణం వైఎస్ఆర్ అని గుర్తు చేశారు. తన పనితీరు నచ్చి పార్టీలోకి వైఎస్ఆర్ ఆహ్వానించారన్నారు.
అక్కడి నుంచి వచ్చింది. హరీష్ రావు మీద కోపము కాదు, kcr మీద ఉన్న కోపము కాదు. నేను వచ్చింది ఆయన నా రాజకీయంగా గట్టోడు అని ఆయన పిలిచినందుకు, నాకు ఈ రెండు ఇస్తానందుకు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. ఆయన ఇప్పుడు kcr గారు కాంగ్రెస్లో ప్రయాణం చేసిండు, ఇది నిజము. కాంగ్రెస్లో kcr గారు యూత్ కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ ఉండే. కాంగ్రెస్ చాలా సందర్భాలు చేసిన కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రము, ఇందులో నుంచే నదులుగా నదులుగా కొన్ని కాలువలు అయిపోతాయి అన్నమాట. కాలువలు పోయి నదులు అయిపోతాయి. రాజశేఖర రెడ్డి ఆహ్వానం మేరకే నేను టీఆర్ఎస్ పార్టీ వదిలి బయట కాంగ్రెస్ పార్టీ వెళ్ళడం జరిగింది. నేను కాంగ్రెస్లో పోవడానికి హరీష్ రావు మీద కోపము కాదు, హరీష్ రావు మీద ఉన్న ద్వేషము కాదు. ఆ నిర్ణయానికి హరీష్ రావుకి ఎలాంటి సంబంధం లేదు. ఆయన పిలవడము, ఐఐటి నేషనల్ హైవే రోడ్డు ఇస్తా అనడము, నేను పోవడము, రెండింటికి శంకుస్థాపన, రెండింటికి ఇనాగ్రేషన్లు అయిపోయినాయి. ఇప్పుడు దాదాపు ఐఐటిలో ఆ ప్రాంతంలో ఇప్పుడు దాదాపు వెయ్యి పదిహేను పది ఒక పదిహేను వందల రెండు వేల మంది ఎంప్లాయ్మెంటు. ఆ కందికి సంబంధించి చుట్టుపక్కల వాళ్ళు ఒక ఐదు ఆరు వందల మంది ఇప్పటికి వాళ్ళందరూ అందరూ జాబ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా డెవలప్ అవుతున్న కొద్దికి అది అవుతుంటుంది. ఇది ఇది నిజము, ఇదే వాస్తవం. జగ్గారెడ్డి ఏదున్నా ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. చెప్తే కదా, హరీష్ రావుని నేను రాజకీయంగా తిట్టడం వేరు, కానీ సంబంధం అసలు నేను కోపంతో పోనే లేదు, మళ్ళీ అది తప్పు కదా అనడం, ప్రచారం చేయడము. రాజకీయంగా ఎప్పుడు హరీష్ రావు టార్గెట్లోనే పెడతా, ఆయన నన్నే మూకోడు. మా ఇద్దరు తేడా అంటే నేను ఫ్రంట్ గేజ్ కొట్లాడితే ఆయన వెనకేజ్ కొడుస్తాడు, ప్రాబ్లం అంతే. అది కూడా నేను హరీష్ రావు వెనక గేజ్ కొడితే కూడా తప్పనా? రాజకీయంలో అదొక రాజనీతే.
నెల్లూరు మేయర్ పదవికి పుట్లూరు స్రవంతి రాజీనామా చేశారు. రాజీనామా చేస్తున్నట్లు ఆమె ప్రకటించారు. స్వయంగా వెళ్లి జిల్లా కలెక్టర్కు రాజీనామా పత్రాన్ని అందిస్తానని చెప్పారు. కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో వాట్సాప్లో పంపారు. ఇక వాట్సాప్ ద్వారా రాజీనామా పంపడంతో జిల్లా కలెక్టర్ ఆమోదంపై ఉత్కంఠ నెలకొంది. ఈ నెల పద్దెనిమిదిన అవిశ్వాస తీర్మానం సమావేశం జరగనున్న నేపథ్యంలో రాజీనామా చేస్తున్నట్లు స్రవంతి ప్రకటించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో యాభై నాలుగు మంది కార్పొరేటర్లుంటే అందరూ వైసీపీ వాళ్లే ఉన్నారు. వారిలో ఒకరు ఇప్పటికే రాజీనామా చేశారు. మేయర్ కాకుండా మిగిలిన యాభై రెండు మందిలో నలభై రెండు మంది సార్వత్రిక ఎన్నికల తర్వాత టీడీపీలో చేరారు. మేయర్ రాజీనామాతో అవిశ్వాస తీర్మానం వాయిదా పడే అవకాశం ఉంది. ఈసీ అనుమతితో కొత్త మేయర్ ఎన్నిక జరగనుంది. మేయర్ రాజీనామా చేసినా ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు. మేయర్ చేసిన జగన్కి ఎప్పటికీ రుణపడి ఉంటానని స్రవంత్ అన్నారు. తనకు మద్దతు ఇస్తున్న కార్పొరేటర్లను భయపెడుతూ కేసులు పెడుతున్నారని స్రవంత్ ఆరోపించారు.
గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామం అందరికీ తెలిసిందే. ఈరోజు ఒక గిరిజన బిడ్డ ఎదుర్కొనే శక్తి లేక ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో నిజంగా ఎంత బాధాకరం అంటే, నాకు కార్పొరేటర్లు మద్దతు ఇస్తున్నారని వాళ్ళని భయపెడుతూ బెదిరిస్తూ కేసులు పెడుతూ కనీసం మహిళా కార్పొరేటర్లను కూడా చూడకుండా వారి ఇళ్ళకెళ్ళి వాళ్ళని బెదిరిస్తూ ఇబ్బంది పెడుతూ బయటికి చెప్పుకోలేని పరిస్థితిలాగా వాళ్ళని అనేక విధాలుగా భయపెడుతూ ఇబ్బంది పెడుతున్నారు. నాకు మేయర్ పదవి ఇచ్చినందుకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని, అదేవిధంగా నాకు ఈరోజు ఇంత కష్టం వచ్చిందని గిరిజన దళిత నాయకులు నాకు అండగా నిలిచినందుకు వారందరికీ కూడా నేను రుణపడి ఉన్నానని తెలియచేసుకుంటూ ఈరోజు నా మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నాను. రేపు మార్నింగ్ వెళ్ళి కలెక్టర్ కూడా అందించడం జరుగుతుంది. నేను మేయర్ పదవికి మాత్రమే రాజీనామా చేస్తున్నాను. ప్రజలకు ఎప్పుడూ చేరువుగా ఉంటాను. వారి ఆశీస్సులు మా మీద ఉన్నాయని మేము అనుకుంటూ ఈరోజు నన్ను ఈ మేయర్ పదవి నుంచి దించడానికి ఇన్ని కుట్రలకు పాల్పడుతున్నారో, కార్పొరేటర్లను కొట్టిస్తారు, బెదిరిస్తారు, మహిళా కార్పొరేటర్లను కూడా చూడరు, వాళ్ళ ఇళ్ళకి ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళడం.
రైతులకు మేలు జరగడం కోసం తాను కొంత పౌరుషంగా మాట్లాడాను అన్నారు మంత్రి పార్థసారథి. తాను కొంతమందిలా పబ్లిక్ స్కూల్కి, కాన్వెంట్స్కు వెళ్లి చదువుకోలేదన్నారు. తన భావాన్ని వ్యక్తం చేశానని, భాషలో కొంత మార్పు ఉండవచ్చని వివరణ ఇచ్చారు. తాను బలహీన వర్గంలో పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తినని, పేదల మధ్యన బాల్యం గడిచిందన్నారు. రైతు బిడ్డను కాబట్టే రైతు పడే బాధ తనకు తెలుసన్నారు.
ఏమి చేయలేదని అంటున్నారు. మరి కాన్ఫిడెన్స్ ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆ రేట్ వచ్చిందండి అని చెప్పేసి పదిహేను వందల డెబ్బై రూపాయలు రావాలి కదా రైతుకి. మరి రానప్పుడు ఎందుకు మీరు ఏం చేసేది అక్కడ? పోనీ ఇప్పుడైనా వస్తుంది అసలు? ఇప్పుడేం పదిహేను ఎందుకు నేను మూడు లారీలు పట్టుకుని ఇక్కడ దారిలో పెదముత్తేవి మీది కాదులేండి, పద్నాలుగు వందల యాభై రూపాయలు కొంటున్నారు. ఏం జరుగుతుంది అసలు? ఇది ఇది కరెక్ట్ కాదు కదా. మీ దగ్గర రికార్డు తీసుకురండి నా దగ్గరికి. నాకు నాకు జిరాక్స్ వాట్సాప్ అని పెట్టండి, లేకపోతే చిమ్ముతా ఉంటే కనుక పంపించండి. కాకపోవడం కరెక్ట్ రేట్ ఎంతో చెప్తారు నాకు. ఒక ఆ రేట్లు తెలిసి అసలు మాట్లాడతాను నేను. తీసుకో అమెరికా నుంచి కూడా తీసుకొస్తారు మీరు టీముల్ని. Five point five percent excess డిస్కలరేషన్కి ఎంత కట్ చేస్తారు డిఎం గారు? ఎందుకు తీసుకోకూడదు? మీరు చెప్పేసేయండి. అయితే మీరు ఆయన చెప్పండి తీసుకోవద్దని చెప్పేసి. ఒకవేళ అది not consumable అయితే చెప్పండి రైతుకి, మా మా బోటులు సాయం చేస్తారు అతనికి. కానీ అందరు రైతుల్ని ఆ పేరు మీద చేయకూడదుగా. ఇప్పుడు నా ఎదురుకుండా ధాన్యం ఉంది, తక్కువ అమ్ముతుంటే ఎవరు చేయాలి? ఎందుకు టెన్ పాయింట్ ఫైవ్ తీసుకోకూడదండి? నాన్ ఎఫెక్టివ్ అసలు ధాన్యం కొనరా గవర్నమెంట్? ఓకే రైట్, మీరు మీరు రైతులు కొనిస్తారు, నేను కొనిస్తాను పో, నువ్వు వదిలేసాయి, ఇది నేను చూసుకుంటాను. రైతులందరినీ కూడా లైన్ పెట్టి మీ ఎదురుకుండా చేపిస్తా. నాన్ ఎఫెక్టివ్ కొనకూడదు కదా, ఎఫెక్టివ్ ఎందుకు కొనరా నేను చూస్తాను నేను మిమ్మల్ని. నేను మా ఊర్లో నుంచి వచ్చేస్తుంటే పక్క గ్రామం పెదముత్తేవు నుంచి మూడు మూడు లారీల ధాన్యం లోడ్లు వెళ్తూ ఉంటే వాటిని ఆపి ఏ ఊరు నుంచి వస్తున్నాయి, ఎంతకి కొన్నారు అని చెప్పేసి ఆ డ్రైవర్ని లేకపోతే లారీలో ఉన్న వాళ్ళని అడిగితే, మాకు తెలియదండి, మేము కేవలం ట్రాన్స్పోర్ట్కి గుడివాడ రైల్వే వ్యాగన్ షెడ్కి వెళ్తున్నాము, అక్కడి నుంచి వ్యాగన్స్ లోడ్ చేయడానికి. ఎందుకు పద్నాలుగు వందల యాభై లేకపోతే పదిహేను వందల యాభై కొన్నారు, మీకు ఎవరిచ్చారు అధికారం అని చెప్పేసి అడిగినప్పుడు నేను అక్కడే సంచుల్లో నుంచి ధాన్యం బయటికి తీసి తేమ శాతం ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగితే, కాదండి కలరు మారింది, ధాన్యం కలర్ అన్నారు. అక్కడే ఇంకొక బేరగాడు ఉంటే అతన్ని పిలిచి దాన్ని నూరి చేతులు అరచేతులు పోసుకుని ఇచ్చేస్తారు, గ్రైండ్ చేస్తారు. చేస్తే లోపల ఉన్న బియ్యం అంతా కూడా ఎక్కడ కూడా రంగు మారలా. సో నేను వారిని అడిగింది ఏంటంటే, అయ్యా బియ్యం తింటాం కానీ ఊక తిన్నాం కదా, ఊక రంగు మారితే నీకు వచ్చిన నష్టం ఏంటి, ఎవరు నీకు దీన్ని తక్కువ ధర కొనమన్నారని చెప్పేసి వెంటనే మొత్తం మీద రైస్ మిల్లర్ ఎవరైతే కాకినాడ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఈవెన్ తేమ శాతం కొలిసే మిషన్ కూడా తెప్పించాను నేను అప్పటికప్పుడే. వస్తే ఇరవై రెండు తేమ శాతం ఉంది, ధాన్యం బాగున్నాయి, తేమ శాతం ఇరవై రెండు ఉంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏంటంటే ఒక పదిహేడు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉంటే ఒక కిలో తగ్గించాలి, అంటే ఐదు పాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఐదు కిలోలు తగ్గించాలి. ఐదు కిలోలకి ఇరవై నాలుగు రూపాయల లెక్కన నూట ఇరవై రూపాయలు తగ్గించాలి, అంతే కదా, మీరు పద్నాలుగు వందల యాభై కొనటం ఏంటి అని చెప్పేసి ఆ మిల్లర్తో మాట్లాడి, మీరు తప్పు చేస్తున్నారు, మీరు పదే ప అంటే నూట ఇరవై తీసేస్తే పదహారు వందల యాభై రూపాయలు ఇస్తే కానీ నేను లారీల్ని పం వెళ్ళనివ్వను అని చెప్పేసి నేను గట్టిగా చెప్పడం జరిగింది. సాక్షిలో సబ్జెక్ట్ను వదిలేసి నాకు ఎందుకు అంత పరుషంగా మాట్లాడాల్సి వచ్చిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రైతులకి డబ్బు డబ్బు ఎగ్గొట్టే ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు. కారణం ప్రతి రైతుకు కూడా పండించిన పంటకి ధర చెల్లించాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం chandrababu నాయుడు గారు.
Welcome back. కూటమి ప్రభుత్వానికి మాజీ మంత్రి వైసీపీ నేత బుగ్గన కౌంటర్ ఇచ్చారు. కేబినెట్ ఆమోదం లేకుండా విచ్చలవిడిగా అప్పులు తెస్తున్నారని, బాండ్లు తాకట్టు పెట్టి ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు అప్పు చేశారని ఆరోపించారు. తొమ్మిది శాతం పైగా వడ్డీతో chandrababu అప్పు తెచ్చారని, స్పెషల్ మార్జిన్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెస్తున్నారని విమర్శించారు.
ఏపీబీసీఎల్ ఫండ్ రైజింగ్, బారోయింగ్ తాకట్టు పెట్టి ఇప్పుడు మీరు ఇచ్చినది ఏదండి? సేమ్ అదే కదా. మీరు ఏదైతే స్పెషల్ మార్జిన్ గురించి ఇప్పుడే మాట్లాడినారో స్పెషల్ మార్జిన్ మీరు సేమ్ స్పెషల్ మార్జిన్ రూటే కాదా? సిరీస్ వన్, సిరీస్ టూ. ఇప్పుడు మీదేదండి? మీది సిరీస్ ఫోర్. ఇదేం సిరీసు? సిరీస్ కాదా ఇది? కమిషన్ నూట అరవై ఆరు కోట్లు కమిషను. ఆ కమిషన్లో ఏమన్నా కమిషన్ ఉందేమో. మీరు ఏపీఎండిసి బాండ్లు మొన్ననే తొమ్మిది వేల కోట్ల బాండ్లు మీరు అప్పు చేసినప్పుడు నూట యాభై కోట్లు మీరు కూడా ఇచ్చినారు కదండి కమిషను. అంటే మీ ప్రకారంగా ఆ కమిషన్లో కూడా మీకు కమిషన్ ఉన్నట్లేనా? ఇప్పుడు ఈ బాండ్లకు మీరు ఇంచుమించు రెండు వందల కోట్లు ఏదో ఇస్తున్నారు కదండి.
చెప్పండి. మీరు బయటకు వచ్చి లేదు మేము కమిషన్ ఇవ్వలేదు చెప్పండి. మీరు ఇంతవరకు చేసిన అప్పులో మీరు తొమ్మిది వేల కోట్లు ఏపీఎండిసి బాండ్స్ ద్వారా చేసినారు. ఇప్పుడు మీరు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు చేయబోతున్నారు. వివిధ అప్పులు మీరు చేసినారు కార్పొరేషన్ ద్వారా. ఎక్కడే కానీ మీరు సంక్షేమానికి అని చెప్పినారా? మేము రైట్ రాయల్గా రైట్ రాయల్గా అసెంబ్లీ సాక్షిగా చట్టం చేసినాం. మేము చట్టం చేసి ఈ ఆదాయం ఏదైతే ఉందో ఇది మామూలుగా ప్రైవేట్ వ్యక్తుల జోలికి దగ్గరికి పోయే ఆదాయం ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ వ్యక్తుల ఆదాయాన్ని తీసి ఆ ఆదాయాన్ని ప్రభుత్వానికి తెచ్చి తద్వారా ఒక అప్పు సంక్షేమం కోసం చేసి ఆ అప్పు దిద్దేదానికి ఈ ఆదాయం వాడుతున్నామని చెప్పి మేము చట్టం చేసినామండి. మీరు ఏమిటికి వాడుతున్నారు? మీరు ఈ అప్పు అంతా కూడా ఏమిటికి వాడుతున్నారు? ఒక్కసారి వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మీకు ఎట్లా వైట్ పేపర్లు అంటే చాలా ఇష్టం కదా. మీరు దాదాపు డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ల ద్వారా ఇటీవల ఒకటిన్నర సంవత్సరంలో డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ ద్వారా చేసినారు. మీరు దానికి వాడినారా? ఒక వైట్ పేపర్ చెప్పండి.
ప్రకాశం జిల్లాలోని గడ్డమీదపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. అత్తపై అల్లుడు కత్తితో దాడి చేశాడు. తన కూతురు మరణానికి <clears throat> అత్త కుటుంబమే కారణమని భావిస్తూ అల్లుడు కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. చిన్నారావు అనే వ్యక్తి తన కుమార్తెను సొంత బావమరిదికిచ్చి వివాహం జరిపించాడు. కొన్ని కారణాల వల్ల వివాహమైన కొద్ది కాలంలోనే చిన్నారావు కుమార్తె ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి తరచూ రమణ కుటుంబ సభ్యులతో వాగ్వాదానికి దిగుతూ వచ్చాడు. అదే సమయంలో అత్త ఇంటికి వెళుతున్న చిన్నారావు ఆవేశంతో అత్తపై కత్తితో మెడపై దాడి చేశాడు. ఈ దాడిలో అత్త తీవ్రంగా గాయపడింది. అత్తను కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. దాడి చేసిన అనంతరం చిన్నారావు కూడా అక్కడే ఉన్న రాయితో స్వయంగా తన్ను తాను గాయపరుచుకుని గాయాలతో ఆసుపత్రి పాలయ్యాడు. హైదరాబాద్లోని కోటి మహిళా విశ్వవిద్యాలయంలో వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. విశ్వవిద్యాలయంలో పీజీ విద్యార్థుల హాస్టల్లో మెస్ ఇన్ఛార్జ్ వినోద్ తమను వేధిస్తున్నాడంటూ షీటీమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధిత విద్యార్థినులు తమ ఆవేదనను ఆడియో ద్వారా మెస్ ఇన్ఛార్జ్ వినోద్ ప్రవర్తన వల్ల హాస్టల్లో ఉండాలంటేనే భయంగా ఉందని పేర్కొన్నారు. హాస్టల్ వార్డెన్, కళాశాల ప్రిన్సిపల్లకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై వెంటనే విచారణ చేపట్టి మెస్ ఇన్ఛార్జ్ వినోద్పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత విద్యార్థినులు పోలీసు అధికారులు కోరారు.
వికారాబాద్ జిల్లాలోని తాండూరు రైల్వే స్టేషన్ పరిధిలో ఎక్సైజ్ పోలీసులు అక్రమ గంజాయి రవాణాకు అడ్డుకట్ట వేశారు. పక్కా సమాచారం మేరకు పోలీసులు కోణార్క్ ఎక్స్ప్రెస్ రైల్లో తనిఖీలు నిర్వహించారు. భారీగా నిషేధిత పదార్థం పట్టుబడింది. ఈ తనిఖీల్లో రైల్లో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తుల వద్ద నుంచి ఎక్సైజ్ పోలీసులు దాదాపు ఆరు కిలోల పొడి గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్యాకెట్లతో పాటు విక్రయం కోసం ప్రత్యేకంగా తయారు చేసి సిద్ధంగా ఉంచిన గంజాయి కలిపిన చాక్లెట్లను కూడా పోలీసులు సీజ్ చేశారు. ఈ గంజాయి రవాణాకు పాల్పడిన ముగ్గురు నిందితులను పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. కేసుపై ఎక్సైజ్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
మాకు వచ్చిన విశ్వసనీయమైన సమాచారం మేరకు ఇట్లా ట్రైన్స్లో ఇక్కడికి కోనార్క్ ఎక్స్ప్రెస్ ఇలాంటి ట్రైన్స్లో గంజాయి వస్తుంది అని కొందరు వ్యక్తులు తీసుకొస్తున్నారు ఇట్లా తాండూరుకి అనే సమాచారం మేరకు మేము ఇక్కడ సోదా చేస్తూ ఇక్కడ మొత్తం అన్ రైల్వే స్టేషన్లో సెర్చెస్ చేయడం జరిగింది. మా డిటిఎఫ్ సిబ్బంది మరియు తాండూరు ఎస్హెచ్ఓ సిబ్బంది మరియు పరిగి ఎస్హెచ్ఓ సిబ్బంది అందరం కలిసి జాయింట్ వాచ్ కండక్ట్ చేస్తుండగా మాకు ముగ్గురు వ్యక్తులు ట్రైన్ దిగి ఇట్లా వస్తూ కనిపించినారు. వాళ్ళని తనిఖీ చేయగా, వాళ్ళ బ్యాగులు తనిఖీ చేయగా మాకు ఒక గాంజాయి ప్యాకెట్స్ ఒక రెండు బిగ్ సైజ్ ప్యాకెట్స్ దొరికినవి, ప్లస్ ఒక గంజాయి చాక్లెట్స్ కూడా దొరికినవి. ఆ ప్యాకెట్స్ సుమారుగా రెండున్నర నుంచి మూడు కిలోలు ఒక్కొక్కటి ఉంది. అంటే టోటల్గా అప్రాక్సిమేట్లీ సిక్స్ కేజెస్ ఉండొచ్చు అరౌండ్. ఇంకా వే చెప్తాం ఇప్పుడు. ప్లస్ ఆ గాంజా చాక్లెట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురుని మేము విచారించి తర్వాత విషయాలన్నీ తదుపరి వెల్లడిస్తాం. ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ తర్వాత మీకు విషయాలు తదుపరి విషయాలు వెల్లడిస్తాం.
మన్యం జిల్లా సీతంపేటలో ఏనుగులు హల్చల్ చేశాయి. ఏనుగుల గుంపు పంటల్ని ధ్వంసం చేసింది. ఏనుగుల సంచారంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఏనుగుల గుంపు పంటలను ధ్వంసం చేయడంతో మూడు లక్షల వరకు పంట నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగుల నుంచి తమ పంటలను కాపాడాలని రైతు కోరుతున్నారు.